డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఎడమ చేయి చేసిన పాపం ఏమిటి, దీని గురించి వీడియో చేస్తున్నాను. ఎడమ చేతితో తినకూడదు, ఎడమ చేతితో ఎవ్వరికీ ఏమీ ఇవ్వకూడదు, ఎడమ చేతితో పూజలు వంటి పవిత్ర కార్యాలు చెయ్యకూడదు. ఈ మాటలు మనం తరచూ వింటూ ఉంటాం. కానీ ఎందుకు ఎడమ చేతితో అవన్నీ చేయకూడదు? అవి ఎప్పుడైనా ఆలోచించారా? అసలు కుడి చేతి కంటే ఎడమ ఎందులో తీసిపోతుంది? కుడి చేతికి ఉన్న ప్రాధాన్యత ఎడమ చేతికి ఎందుకు లేకుండా పోతుంది? అసలు ఇది నమ్మకమా, మూఢనమ్మకమా? దీని వెనుక చారిత్రాత్మక మత సంబంధమైన ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఎడమ చేతితో తినకూడదు అన్నదానికి పరిశుభ్రతే ప్రధాన కారణం. అయితే ఎడమ చేతితో ఎవరికీ ఏమీ ఇవ్వకూడదు అన్నదానికి పెద్ద కారణమే ఉంది. హిందూ మత ప్రకారం శరీరాన్ని రెండు భాగాలుగా విభజించారు. నాభి నుండి శిరస్సు వరకు ఉన్నదాన్ని పవిత్ర భాగమని, నాభి నుండి పాదాల వరకు ఉన్న భాగాన్ని అపవిత్ర భాగమని అంటారు. అలాగే నిలువుగా రెండు భాగాలుగా విభజించారు. ఎడమవైపు భాగాన్ని చంద్రభాగమని, కుడివైపు భాగాన్ని సూర్యభాగమని అంటారు. చంద్రుడు స్వయం ప్రకాశకుడు కాని కారణంగా అతడు ఎప్పుడూ పరిపూర్ణంగా కనిపించడు. కానీ సూర్యుడు ఎల్లప్పుడూ పరిపూర్ణంగా ఉంటాడు. ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు పూర్ణ మనసుతో ఇవ్వాలంటారు కాబట్టి నిత్యం పరిపూర్ణుడుగా ఉండే సూర్యుడికి ప్రతిరూపమైన కుడి భాగాన్ని మాత్రమే ఉపయోగించాలని వేదాలు చెబుతున్నాయి. క్రైస్తవ మతంలో కూడా ఎడమకు చెడు ఆపాదించడం కనిపిస్తుంది. దేవుడి రాజ్యం గురించి చెప్పేటప్పుడు పుణ్యాత్ములంతా దేవుడికి కుడివైపు, పాపం చేసిన వాళ్ళంతా ఎడమవైపు ఉన్నట్లు వర్ణించటం చూడొచ్చు. అందువల్లనే ఎడమవైపుకు ప్రాధాన్యత తక్కువైంది. గ్రీకులు, రోమన్లు ఎడమను చెడుగా చూసేవారని చరిత్ర చెబుతోంది. దుష్టశక్తులు ఎడమవైపుగానే ఉంటాయని వాళ్ళు నమ్మేవారట. ఎడం భుజం మీదుగా చీకట్లోకి చూస్తే దెయ్యాలు కనిపిస్తాయని వాళ్ళు విశ్వసించేవారట. ఆ నమ్మకం మెల్లమెల్లగా చాలా దేశాలకు పాకిందని చెబుతారు పరిశోధకులు. దుష్టశక్తుల్ని పారద్రోలేందుకు గ్రీకులు, రోమన్లు ఎడమ చేతి వేళ్ళకి రకరకాల ఉంగరాలు ధరించేవారట. నవదంపతుల మీద వాటి ప్రభావం పడకుండా ఉండేందుకే పెళ్లి సమయంలో ఎడమ చేతికి ఉంగరం పెట్టించటం మొదలుపెట్టారని, అదే ఆ తర్వాత సంప్రదాయమైందని వాదన కూడా ఉంది. ఇలాంటి వాటిని బట్టే ఎడమను చిన్నచూపు చూడటం మొదలైంది. కానీ నిజానికి ఎడమ చేతి వాటం ఉన్నవాళ్ళు అన్ని పనులు ఆ చేత్తోనే చేస్తారు, చాలా బలంగా చేస్తారు. అయినా వాళ్ళు ఏమీ నష్టపోవడం లేదు కదా, వాళ్ళకు మంచే జరుగుతుంది కదా. మరి ఎడమ అంత చెడ్డది ఎలా అయ్యింది? మొదట్లో రోమన్లు ఎడమ చెయ్యే మంచిదని నమ్మేవారట. గ్రీకులను చూశాక వారి అభిప్రాయం మారిందట.